హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
మార్నింగ్
నాకు క్లీనింగ్ వర్క్స్ మొత్తం అయిపోయినాయి. ఇంకా బయట ముగ్గు వేయాలన్నమాట. ఊడ్చి వాటర్ చల్లిన తర్వాత కొంచెం గుంతలు గుంతల్లాగా ఉంటుందండి వాకిట్లో మాకు. దాన్ని ఇట్లా స్మూత్గా చేపించాలి సిమెంట్తో. కొంచెం లేట్గా వేయడం అవుతుంది ముగ్గు నాకు, ఎందుకంటే అట్లా చిన్న చిన్నగా గుంతల్లాగా ఉండేసరికి ముగ్గు వేయ రావట్లేదు.
ఆ ముగ్గు పిండి
పిండి అనేది వాటర్లో కలిసిపోతుంది. అందుకని చెప్పేసి నేను వాటర్ చల్లిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటే వాకిలి డ్రైగా అయిపోతుంది.
ఇలా
అందుకోసం నేను లేట్గానే వేస్తున్నాను.
ఇలా
ముగ్గు వేసుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత పాప బీట్రూట్, క్యారెట్ అండ్ ఆపిల్తో జ్యూస్ అయితే చేసింది.
ఈ జ్యూస్
జ్యూస్ చేయడం కొంచెం కష్టమేనండి, టైం అయితే పడుతుంది. కాకపోతే హెల్త్కి అయితే చాలా మంచిది.
ఈ జ్యూస్
జ్యూస్ వచ్చేసి రెగ్యులర్గా తీసుకోకపోయినా వారానికి ఒక రెండు రోజులు తీసుకున్నా కూడా హెల్త్కు చాలా మంచిది. అన్ని విషయాలు మీకు కూడా తెలిసే ఉంటాయి. బీట్రూట్, క్యారెట్ ఎంత మంచిదో ఆరోగ్యానికి.
షుగర్ వేయకుండా
వేయకుండా ఒక రెండు స్పూన్ల హనీ అయితే వేసింది. ఇట్లాంటి హెల్దీ జ్యూస్ కానీ హెల్దీ ఫుడ్ కానీ వారంలో కనీసం ఒక త్రీ డేస్ అన్న మనం కేటాయించి తీసుకున్నాం అనుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ జ్యూస్ అయితే మేము వారానికి రెండు రోజులు ఖచ్చితంగా తీసుకుంటాము. మా వారు బయట ఎవరో వస్తే మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అందుకోసం ఇలా బాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తను వచ్చిన తర్వాత గ్లాస్లో పోసి ఇచ్చేస్తామని చెప్పేసి పాప అలా బాటిల్లో పోసింది. మేమైతే గ్లాస్లో పోసుకొని ఇక వెంటనే తాగేసినాం అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తాగితే పర్వాలేదండి. కాకపోతే మనము ఏ జ్యూస్ కానీ చేసిన వెంటనే తాగితే టేస్ట్ అయినా బాగుంటుంది, అందులో పోషకాలు కూడా పోకుండా ఉంటాయి. Half an hour one hour కంటే ఎక్కువ టైం అయితే తీసుకోకూడదు మనం జ్యూస్ ప్రిపేర్ చేసిన తర్వాత.
ఇలా
పాప నేను మాట్లాడుకుంటూ జ్యూస్ అయితే తాగినాం. తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకుందామని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాం అన్నమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా హెల్తీగానే తిందాం మమ్మీ, ఇడ్లీ దోశ అలాంటివి వద్దు అని చెప్తూ ఉన్నది పాప.
ఇక జ్యూస్
తాగడం అయితే పూర్తయిపోయింది. మా వారు కూడా వచ్చిండు, మా వారికి కూడా జ్యూస్ ఇచ్చేసినాం, తాగిండు అనమాట.
ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి జొన్న
గడక అండి ఇది, మొక్కజొన్న గడక. ఇంకా నేను మొక్కజొన్నలు, తెల్ల జొన్నలు, పజ్జొన్నలు అవి ఉంటాయి కదండి, వాటిని అన్నీ వేరు వేరుగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి అలా రవ్వలు అయితే పట్టించి పెట్టేసుకుంటానండి. ఫ్రిడ్జ్లో నాకు స్టాకే ఉంటుంది. ఇలా పెరుగు అయితే తోడు పెట్టేసిన కదా నైటు, ఆ మీద అట్టులాగా ఉంటుంది కదా, ఆ అట్టు తీస్తూ ఉన్నానండి. ఎప్పుడైనా పాలవీధి మీగడనే తీస్తాను, ఆ రోజు ఎందుకో తీయలేదు. ఇక మీద మంచిగా అట్టు కట్టిందని చెప్పేసి ఆ మీగడనైతే తీసి బాక్స్లో పెట్టేసుకున్నా కదా, దానిని కూడా నేను నెయ్యి చేసుకుంటాను అనమాట ఇంట్లోనే. ఇలా జొన్నగడక చేసి పెట్టేసుకున్నా కదా, అది మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే ఇలా మనకి ఇష్టం ఉన్నంత పెరుగైతే కలుపుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, మనకి ఇప్పుడిప్పుడే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. మేము సమ్మర్ అంతా ఇలానే చేసుకుని తిన్నామండి. తెల్లజొన్న గడక, పజ్జొన్న గడక, ఇలా మొక్కజొన్న గడక ఇలాంటివే తినేది అన్నమాట. ఎందుకంటే ఇందులో ఆయిల్ కూడా వేయం కదా, వితౌట్ ఆయిల్ హెల్త్కు కూడా చాలా మంచిదండి. ఇందులో కొంచెం మామిడికాయ కానీ నిమ్మకాయ కానీ చట్నీ వేసుకొని తిన్నామనుకోండి, కడుపులో చల్లగా ఉంటుంది. మన అమ్మ నాన్నలు, మన నానమ్మలు ఇదే ఫుడ్ తినేవాళ్ళు కదండి. ఇది పని కూడా తక్కువే అన్నమాట. మనం ఇడ్లీ దోశ అవన్నీ చేస్తామనుకోండి, మనకి కూడా పని ఫుల్గా ఉంటుంది. గిన్నెలు కూడా తోమడానికి ఎక్కువనే పడతాయి. దీనికైతే అట్లా ఏమీ ఉండదు, చేయడం ఈజీయే, మనకి హెల్త్కు కూడా చాలా మంచిది.
అలా బ్రేక్
ఫస్ట్ చేసిన తర్వాత కాసేపు అయితే గార్డెన్లోకి అయితే వెళ్ళినాము.
నేను
మిర్చి మొక్కలు పెట్టినా కదండి, పచ్చిమిర్చి మేము తినంగా మిగిలినవి కొన్ని పండినవన్నమాట మిరపకాయలు, వాటిని అయితే తెంపుకొచ్చిన. ఎండలో పోద్దాము, అవి ఎప్పుడైనా మనము కర్రీస్లో తాలింపులో వేసుకోవచ్చు కదా, ఎండ పెట్టుకొని స్టోర్ చేసుకుంటే వేస్ట్ అయితే పోతాయి, మళ్ళీ వర్షం కొడతాయి అని చెప్పేసి తెంపిన. ఇలా తోటకూర కూడా ఉంది, ఈరోజు తోటకూర చేద్దామని అనుకుంటున్నా. ఇంకా ఇవి వచ్చేసి ఆవాలన్నమాట వచ్చినాయండి.
అవి కూడా పీకడానికి
వాటిని ఒక రెండు రోజులు ఎండలో పెట్టి నలిస్తే మనకి కొన్ని ఆవాలు అయితే వస్తాయి. మీకు తర్వాత ఎన్ని వచ్చినాయో చూపిస్తా. నేను తోటకూర వండదామని చెప్పిన కదా, దాన్ని అయితే కొంచెం కట్ చేసుకొని తీసుకొచ్చుకున్నా. తీసుకొచ్చుకొని ఇలా బయట కూర్చొని దాన్ని నీట్గా చేసుకుంటూ ఉన్నాను అనమాట. తోటకూర వండిన రోజైతే మస్తు టైం పడుతుందండి. దాన్ని పురుగులు ఏమైనా ఉంటాయి, అంత చెత్త చెత్తలాగా ఉంటుంది కదా, దాన్ని నీట్గా చేసుకోవడం, మంచి మంచి చూసి వేసుకోవడం టైమే పడుతుంది కదా.
ఆకులను
అందుకని చెప్పి అట్లా బయట గాలి వస్తుందని చెప్పి బయటనే కూర్చున్నా.
ఇంకా మా వర్క్ అయితే
అస్సలు కావట్లేదండి, అసలు పనులు అయితే సరిగ్గా రానే రావట్లేదు. బయట ఫ్లోర్ వేయడం అయిపోయింది. ఇంకా ఇలా కలర్స్ బకెట్లు చూసిరు కదా, బయట కలర్స్ వేపిస్తూ ఉన్నామన్నమాట బయట వాల్స్కి.
ఇక
అట్లనే పార్కింగ్ షెడ్ ఉంది కదా, షెడ్కు కూడా మొత్తం వేపిస్తూ ఉన్నామండి. ఆ కింద వాల్స్కి కూడా వేపిస్తూ ఉన్నాము, నీట్గా ఉంటుంది. ఇంకా ఇవన్నీ గేటు వాటన్నిటికీ కూడా కలర్ వేపియాలి. మొత్తం వేసిన తర్వాత మీతో నేను షేర్ చేసుకుంటా. ఇంకా బయట వెల్వేషన్, హౌస్ వెల్వేషన్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. సిక్స్ ఇయర్స్ అవుతుంది మేము గృహప్రవేశం అప్పుడు వేయించినాం, అప్పటి నుంచి కొంచెం కలర్ చేంజ్ అయిందని చెప్పేసి ఒకసారి వేపిద్దామని చెప్పి మా వారైతే వేపిస్తూ ఉన్నాడు.
చూసిరు కదా,
కలర్స్ అన్నీ కొంచెం లైట్ లైట్గా అయిపోయినాయి, లుక్ అనేది కొంచెం బాగాలేదని చెప్పేసి వేపిస్తున్నామండి. వేపించిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను నేను మళ్ళీ ఒక వీడియోలో, ఓకేనా. ఇక్కడైతే నేను మిర్చీలు తెంపిన కదా, పండు మిర్చి వాటి అయితే ఎండలో పోసిన అవి ఒక టూ డేస్ అయితే ఎండుతాయి, లోపల స్టోర్ చేసుకోవచ్చు.
వాటిని
మంచిగానే వెళ్ళినాయండి, ఒక వంద గ్రాముల వరకు అయితే ఎండిన తర్వాత చూసిరు కదా. ఇక లోపలికైతే వచ్చేసిన వాటన్నింటినీ కట్ చేసి పెట్టేసుకున్న తోటకూరకి. ఇప్పుడు ఆ కూరనైతే మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్న, మంచిగా కడిగి ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్న. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా కొంచెం కచ్చపచ్చగా పేస్ట్ చేసి పెట్టుకున్న. తోటకూరను కూడా కట్ చేసి పెట్టుకున్న. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని అలా ఒక గిన్నెనైతే పెట్టేసుకున్న. ఆ తర్వాత అందులో ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసుకున్న. ఇప్పుడు నెక్స్ట్ ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నా. చాలా ఈజీ అండి ఈ కర్రీ చేయడం, కాకపోతే టైం అయితే ఎక్కువ పడుతుంది. మనం ఆకులు చూసుకోవడానికి టైం పడుతుంది, మళ్ళీ ఉడకడానికి కూడా టైమే పడుతుంది అనమాట. ఇలా ఎండుమిర్చి వేసిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
తోటకూర
కూర అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారండి, ఇది నేను చేసే ప్రాసెస్ అన్నమాట. ఎప్పుడు ఇలానే చేస్తాను నేను.
ఇంకా
ఒక్కొక్కసారి తోటకూర పప్పు కూడా చేస్తాను అన్నమాట. ఇలా సింపుల్గా చేసే తోటకూరలో కొందరు టమాటా వేసుకుంటారు, కొందరు చింతపండు కూడా వేస్తారంట. కొంచెం పులుపుగా అనిపించి అంత టేస్టీగా నచ్చదనమాట మాకు. మా వారైతే ఇట్లనే తింటారు కాబట్టి ఇట్లనే వండుతాను నేనైతే. ఇప్పుడైతే ఆ మిర్చి, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయింది కదా, అప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో పసుపు అసలు వేయకూడదండి, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఏమో నాకైతే అలవాటే లేదనమాట, ఫస్ట్ నుంచి నేను తోటకూరలో అసలు పసుపే వేయను.
ఇలా వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఆకులను కూడా వేసుకోవాలి.
నీట్గా
అలా వేసుకున్న తర్వాత మనం ఇందాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్, వెల్లుల్లిపాయ పేస్ట్ అదంతా ఫ్రై చేసుకున్నాం కదా, అదంతా కొంచెం లేకుండా పైకి వచ్చేటట్టు కలుపుకోవాలన్నమాట.
కింద
ఎందుకంటే కింద ఉందనుకోండి ఈ తోటకూర కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వాటర్ ఊరదు కదా, ఆ పోపు అనేది మాడిపోతుంది. అందుకని చెప్పి కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇక వాటర్ ఊరుతాయి కాబట్టి ఆ తాలింపు కూడా మాడిపోదు. స్టవ్ అయితే కంపల్సరీగా సిమ్లోనే పెట్టుకొని ఇదైతే చేసుకోవాలన్నమాట. ఇలా మనం ఒకసారి కలిపేసుకొని ఇక క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, అదే ఉడుకుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. చూసిరు కదా, ఇలా మనము మధ్య మధ్యలో కలుపుతూ ఈ కర్రీని అయితే చేసుకోవాలండి. ఎప్పటికీ కలుపుతూనే ఉండాలన్నమాట. కలపకపోతే మాడిపోతే కూడా కర్రీ అంత టేస్టీగా రాదు. ఇలా మొత్తం ఉడికిన తర్వాత దగ్గరికి వచ్చేస్తుంది కూర కూడా. ఇంకా మనకి అడుగున వాటర్ కనబడతలేవు కదా, ఆ వాటర్ అన్నీ ఇంకేంత వరకు ఉడికించుకున్నా. ఇట్లా వాటర్ లేకుండా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత అలా గరిటెతో మనం రుద్దుతూ ఉండాలి. రుద్దుతూ ఉంటే మెత్తగా అయిపోయి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనము రుద్దకపోతే ఏమవుతుందంటే వైట్ రైస్లో కలుపుకుంటే మనకి ఆకులు ఆకుల్లాగా ఉంటుంది అనమాట. రుద్దినామనుకోండి అన్నంలో మంచిగా కలి కలిసిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
మా పిల్లలిద్దరికి
ఇద్దరికి తోటకూర చేసిన అని చెప్తే చాలు, మమ్మీ పెరుగుందా ఈరోజు అని అడుగుతారు. అంత ఇష్టం అన్నమాట పెరుగన్నంలో తోటకూర కలుపుకొని తినడం అంటే మా వాళ్ళకి.
మీలో
ఎంతమంది పెరుగన్నంలో తోటకూర వేసుకొని తింటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకే
ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? నచ్చితే గనక లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పక్కనే.
Thank you for watching.